నూరు నూట యాభై లారీలు దాటుకుంటా వచ్చిన అందులో ఫుల్ గా మంది ఉన్నారు చాలా దూరంలో పోలీసు వాళ్ళు ఆపుతా ఉన్నారు పోలీసు వాళ్ళు బొమ్మలు వీకేస్తా ఉన్నారు నేను పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా మీ డ్యూటీ మీరు చేయండి పదేళ్ళు మేము కూడా గవర్నమెంట్ ఉన్నాం అమాయకులను బెదిరియడం కొట్టడం ఇదా మీ పోలీస్ డ్యూటీ ఇలా మేము కూడా లెక్క పెడతా ఉన్నాం నేను పోలీసు పేరితంగానే ప్రజలు ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు ప్రజల గోల చూస్తున్నారు ఇప్పటికైనా మీ అరాచకాలు బంద్ చేయండి జాగ్రత్త లేకపోతే మళ్ళా గ్యారంటీగా బీఆర్ఎస్ అధికారానికి వస్తుంది అప్పుడు మీ గతే ఏమైతే ఆలోచన చేసుకోవాలి పదేళ్ళు మేము ఉన్నమే పదేళ్ళు నేను ముఖ్యమంత్రి ఉన్నమే ఒక్క రోజన్నా మేము ఈ దౌర్జన్యం చేసినమా ఎవరినైనా వేధించినమా మరి ఎందుకు మీరు ఇలా మితిమీరిన పనులు చేస్తా ఉన్నారు పోలీసులు దయచేసి మానుకోండి పోలీస్ సోదరులారా మేమన్ని రికార్డు చేస్తా ఉన్నాం ఈ ప్రజల ప్రజల స్పందన చూసైనా మీరు మారాలి డీజీపీ గారు మీరు మారాలని నేను చెప్తా ఉన్నా లేకపోతే మీదికి ప్రజలే తిరుగుబడే రోడ్డు వస్తుంది జాగ్రత్త అని నేను చెప్తా ఉన్నా మా కార్యకర్త తెలంగాణ ఉద్యమకారుడు సల్వాజీ మాధవరావు అని కరీంనగర్ జిల్లా ధర్మారంలో పెద్దపల్లి జిల్లాలో ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండని చెప్పి ఆయన మీద అక్రమ కేసులు పెట్టి ఇలా జైలు తరలించిన ఆయన కరీంనగర్ జైల్లో ఉన్నాడు ఇది మీకు న్యాయమా డీజీపీకి ఏమైనా గౌరవం ఉంటే ఆ సల్వాజీ మాధవరావు మీద ఏదైతే జరిగిందో దాని మీద స్పెషల్ కమిటీ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్తో ఎంక్వైరీ చేయాలి ఏ సబ్ ఇన్స్పెక్టర్ ఏ సర్కిల్ ఇన్స్పెక్టర్ దౌర్జన్యానికి పాల్పడ్డాడో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలి లేకపోతే తస్మాత్ జాగ్రత్త మేము న్యాయస్థానం తలుపులు దాడతామనే మనవి చేస్తా ఉన్నా మేము కూడా మస్తుగా చూసినాం నేను కేంద్ర మంత్రిగా పనిచేసిన రాష్ట్ర మంత్రిగా పనిచేసిన ఇదే జిల్లాలో ఇరవై ఏళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నా ముఖ్యమంత్రిగా పనిచేసినా కానీ దౌర్జన్యాలు ఎన్నీ మీతో మేము చేయించలే అనవసరంగా మీరు రాజకీయ వాళ్ళు చేస్తారు మీకు అవసరం లేదు ఆయా ఎక్కడ చూసినా వరి కోతలు ఉండే ఈ కరెంటు కోతలు క్రాప్ హాలిడేలు దయచేసి ప్లీజ్ పది నిమిషాలు నేను ఎక్కువ మాట్లాడను పదిహేను నిమిషాలు నినాదాలు తర్వాత చెప్పడానికి తమ్ముడు ఇదే అంటే ఆ రోజు ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చెప్పింది రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తారీఖు ఏడా డిసెంబర్ తొమ్మిది తారీఖు ఎవడో కూడా అన్నాడట కూసుంటే లేవ శాతం కాదు కానీ తాటి చెట్టు అని తెగురుతా అన్నాడట డిసెంబర్ తొమ్మిది పోయింది అన్ని పోయినాయి మళ్ళా ఆగస్టు పదిహేను చెత్తామంటారు మన ఇంకో ఎమ్మెల్యే రేవూరు ప్రకాశ్ రెడ్డి అని ఏడాది తర్వాత చెత్తమంటారు అసలు వీళ్ళు చేస్తారా వీళ్ళని నమ్మతున్నా వీళ్ళను వంగదీసి వీళ్ళ మెడలు వంచి రెండు లక్షల రుణమాఫీ చేయించే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ మేము తీసుకుంటా ఉన్నాం అందరం కలిసి యుద్ధం చేద్దాం పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించండి బీఆర్ఎస్ కు బలాన్ని ఇవ్వండి రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని మనవి చేస్తా ఉన్నా లేకపోతే ఏమవుతుంది లేకపోతే ఏమవుతుంది ఒక్క నిమిషం ప్లీజ్ సోగర్లు తర్వాత ప్లీజ్ అరే బాబు స్లోగన్లు తర్వాత ప్లీజ్ ఈ మూల బంద్ పెట్టనా ప్లీజ్ బంద్ చేయవా ఏం జరుగుతుంది చెప్పండి ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు ఓట్లు ఆగమాగం వేయద్దు ఎవడో ఏదో చెప్తాడు ఇదివరకే మొన్న దెబ్బ మొన్న ఎలక్షన్ దెబ్బ తిన్నాం కింది మీద అయిపోయినాం ఎంత ధీమాగా ఉండి రైతులు ఎంత మంచిగా ఉండి ఎంత బ్రహ్మాండంగా ఉండే ఎంత మంచిగా రైతు బంధు మీ బ్యాంకులో పడుతుండే కరెంట్ ఎంత మంచిగా వచ్చేది చెల్లూరు ఎట్లా నిండి ఉండే ఏ విధంగా నీళ్ళు వస్తుండే మీ డబ్బులు ఎట్లా కొన్నాము ఇలా తప్పుడు వానలు పడే పరిస్థితులు ఉన్నాయి అక్కడక్కడ చర్చలో వడ్లు తడిచిపోతున్నాయి కాంటాలు పెడతలేరు కొనుగోలు జరుగుతలేదు దాని మీద గవర్నమెంట్కు నియంత్రణ లేదు అందువల్ల దయచేసి మేము కడుపులో పెట్టుకొని కాపాడిన రైతులు ఇలా ఆగమాగం అవుతూ ఉన్నారు రైతు బంధు రాకపోతే పాలైంది లక్షల కొద్ది మోటార్లు కాలినాయి ట్రాన్స్ఫార్మర్లు కాలినాయి మూడు ఎకరాలు వేసిన ఒక ఎకరమే పండింది ఆ ఆ ఎకరం పండిన దాన్ని కూడా కొనే దిక్కు లేదు డబ్బు ఇస్తారో ఏదు మద్దతు ధర వత్తలేదు బోనస్ వత్తలేదు బోనస్ బోగస్ కానివ్వద్దు అందరం కలిసి కొట్లాడాలి నేను ముఖ్యమంత్రికి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నా బోనస్ పేరు మీద మీరు తప్పించుకోలేరు దానికి ఎలక్షన్ కమిషన్ అడ్డం రాదు మేము కూడా మీద కంప్లైంట్ ఇయ్యము ఏ రైతుకు ఎంత బాకీ ఉంటారో అంత బోనస్ సిటీలు కూడా ఇలా రాసి ఇవ్వండి ఎలక్షన్ల బాండ్ రాసి ఇచ్చారు కదా అదే పద్ధతిలో ఇలా వాళ్ళకి బాండ్ ఇచ్చినట్టుగా ఇవ్వండి మీకు అంత కాదంటే ఎలక్షన్ తెల్లారియండి కానీ బోనస్ ఎగబెడతామంటే మాత్రం ఇబ్బంది అయ్యే పరిస్థితులని మనం చేస్తా ఉన్నా మిషన్ భగీరథ ఆరు సంవత్సరాలు ఏవే ఇంట్లో ఆ ఇంట్లోనే నల్లా వచ్చి నీళ్లు దొంకితే ఎంత బ్రహ్మాండంగా మనం పండగ చేసుకున్నాం ఒక ఆడబిడ్డ కనవడలే లోడు మీద బిందెలు కనవడలే నీళ్ళ ట్యాంకర్లు కనవల్లే ఇలా ఏం గది చేస్తా ఉన్నారు మళ్ళా నీళ్ళ ట్యాంకర్లు ఎందుకు వస్తున్నాయి ఆ లంబాడి తండ బాయి పెరిందో నాకు తెలియదు ఆ బాయి చిమ్ని బాయని మా ఇంటికే నీళ్ళు వస్తున్నాయని నేను పోయిన ఎలక్షన్లు నంబాడుతుంటా చెప్పింది మరి ఇవాళ మళ్ళా ట్యాంకర్లు ఎందుకు వస్తున్నాయి మంచి నీళ్ళకి ఎందుకు బాధ పెడుతున్నారు అంటే అని ప్రభుత్వం ఉంది అసమర్థులు ఉన్నారు ఉన్న వసతులు కూడా వాడుకోవచ్చలేదు తొమ్మిదేళ్ళు నడిచిన కరెంటు ఇయ్యలేదు ఆరేళ్ళు నడిచిన నల్లా నీళ్ళు ఇయ్యత్తలేదు రైతులను కాపాడే పరిస్థితి లేదు రైతు బంధించే పరిస్థితి లేదు ఈ విధంగా మళ్ళా మొదటికి చేస్తూ ఉన్నారు ఎన్ని మాటలు మాట్లాడిను కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు కాదు తులం బంగారం ఇత్తం ఇచ్చిన రాజానని ఒకేంటి కన్నా వచ్చిందా తులం బంగారం మరి ఇట్లే కూర్చుందామా నేను ఎక్కువ గంటల పొట్టలు ఉపన్యాసం చెప్పా పది నిమిషాల్లో ముగించుదాం ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచన చేయండి ఇన్ని వాగ్దానాలు చేసి ఇన్ని మాటలు చెప్పి మీ ఓట్లు తీసుకొని అధికారంలోకి వచ్చి ఈ అన్నీ ఎగబెట్టి మళ్ళీ ఎలక్షన్లో వచ్చి ఓట్లాడుతారు ఎట్లా చేస్తారు ఓట్లు నాకు అర్థంగా వేస్తే ఏమవుతుంది ఏం జరుగుతుంది వేస్తే మేము ఎన్ని చెప్పి ఎన్ని అబద్ధాలు చెప్పినా మళ్ళా మాకే గుద్దీనా ఆయన ఏం లేకుంటే ఎగబెడతారు ఇలా ఉల్టా గుద్ది బీఆర్ఎస్ని గెలిపిస్తేనే బీఆర్ఎస్ మొత్తం ప్రభుత్వం మెడల్ పంచుతుంది మీకు న్యాయం జరుగు తప్ప వేరే విధంగా జరగదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అందుకోసం ఒకటే మాట మీద ఆలోచన చేయాలి ఇవాళ అనేకమైనటువంటి ఇబ్బందులున్నాయి ఈరోజు మంచి అభ్యర్థులను పెట్టినాం మంచి అన్ని విధాలుగా మిమ్మల్ని ఆదుకునే పద్ధతిలో వాళ్ళు పనిచేస్తారు వాళ్ళని గెలిపించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా ఎంతసేపు చెప్పినాక ఇదే చెప్పాలి ఇటు దిం పడదిం ఒక్కటే మాట నేను చెప్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలు అన్ని ఆలోచించి ఓట్లు వేయాలి మన కళ్ళ ముందే మనల్ని మోసం చేస్తుంటే మళ్ళా వాళ్ళకే సర్దిగడితే మళ్ళా వాళ్ళకే ఓట్లేస్తే ఎటుగాకుంటే అవుతాం ఆగమైతాం సంగమేశ్వర బసమేశ్వర కావాలన్నా కాళేశ్వరం పనులు పూర్తి కావాలన్నా కడుపు నిండా మళ్ళా నీళ్లు రావాలన్నా కరెంటు మంచిగా రావాలన్నా ఈ ప్రభుత్వాన్ని మెడలు పంచాలి నేను ఇంకో మాట కూడా మీకు చెప్తా ఉన్నా వాస్తవంగా వాళ్ళు గెలిచినరు మాకేం ఓర్వలేని తనం లేదు పాలు కూడా ఉండాలి ఐదేళ్ళు పనిచేయాలి అప్పుడే నల్లదేందో తెలియదేందో తెలుతుంది కానీ ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు చూస్తే సభలలో అనే వణుకుడు చూస్తే తిరగబడ్డది జనం తెలంగాణలో సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి కాంగ్రెస్కు రెండు సీట్ల కన్నా ఎక్కువ రావు అని అంతటి అన్ని జిల్లాలలో కూడా రైతాంగం తిరగబడతా ఉంది అందుకే ముఖ్యమంత్రి నిన్న నారాయణపేట సభలో ఆయన భయం ఆయన కంపం చూస్తే ఈ గవర్నమెంట్ ఏడాది కూడా ఉండట్లేదని మనం చేస్తా ఉన్నా ఎవడు ఎప్పుడు పోయి బీజేపీలో కడతాడో ముఖ్యమంత్రి జంపు కొడతాడో ఏమవుతుందో ముఖ్యమంత్రి ఈడో మాట మాట్లాడతాడు ఢిల్లీకి పోయి బీజేపీ ఒకటి టీవీలో చెప్తాడు అంటే ఏం జరుగుతుంది ఎవరికి ఎవడు బీట్ టీము ఎవరు కలిసిపోయినరు ఒకసారి ఆలోచన చేయాలి దయచేసి ఏ మార్పాటుగా ఉంటే ఇబ్బంది జరుగుతుంది కాంగ్రెస్ గతంలో కూడా మీరు అరవై ఏళ్ళు చూసినారు ఇంకా కూడా ముందరికి మోసపోతే దెబ్బ తింటాం ఇక బీజేపీ పార్టీ ఏమన్నా ఏకైనా పనిచేసిందా మన రాష్ట్రానికి పెద్దలు చెప్పారు అక్కరకు రాని చుట్టము మొక్కిన ఇయని వేలుపు మోరమున నెక్కిన బారని గుర్రము గ్రక్కున విడవంగా వాళ్ళ ఇవ్వాల సుమిత బీజేపీ అక్కడకు రాని చుట్టం ఒక మెడికల్ కాలేజీ ఇయ్యలే ఒక నవోదయ కాలేజీ ఇయ్యలే ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యలే నేను స్టేజ్ ఎక్కుంటే హరీష్ రావు మాట్లాడుతుంటే విన్నా ఆయన అన్ని చెప్పిండు అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు బీజేపీకి ఓటేసినా మన మంజీరా నదిలో వారేసినా గంటే అది ఎందుకు పనికిరాదని మనం చేస్తా ఉన్నా యువకులు ఒక పిలబడి కొట్టుకొని పోకుండా పిచ్చి పిచ్చిగా గుడ్డిగా ఓట్లేయకుండా దయచేసి ఆలోచన చేయాలి ఇలా తెలంగాణకు న్యాయం జరగాలంటే తెలంగాణ హక్కులు కాపాడనంటే తెలంగాణ ప్రాజెక్టు కంప్లీట్ కావాలంటే మళ్ళా రైతాంగానికి మళ్ళా మేలు జరగాలంటే ఈ ఆగమాగం పార్టీలు కాదు తెలంగాణ హక్కుల కోసం పేగులు దిగదా కొట్టాడే ఒకటే ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఆ జెండా ఉన్న కారుగుర్తిని ఆదరించాలి దయచేసి మీ అందరినీ నేను మళ్ళొకసారి కోరుతా ఉన్నా ఇటు వెంకట్రామరెడ్డి గారు మీరు కూర్చోండి అమ్మా క్యాండిడేట్ చేద్దాం మీరు కూర్చోండి అమ్మా మీరు కూర్చోండు వెంకటరామరెడ్డి గారు ఒక ఐఏఎస్ అధికారి ఈ జిల్లాకు సేవ చేసిన వాడు ఆయనకి డబ్బులు అవసరం లేదు సేవ చేద్దామనే వచ్చినాడు దయచేసి మెదక్ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తు కొట్టేసి గెలిపించండి అనిల్ కుమార్ రెండు వేల నుంచి బ్రహ్మాండంగా తెలంగాణ ఉద్యమం నుండి పోరాటం చేసిన బిడ్డ బలహీన వర్గాలకు చెందిన బిడ్డ ఆయన జైరాబాద్ పార్లమెంట్ నిలబడ్డాడు దయచేసి అనిల్ కుమార్ గారిని జైరాబాద్ పార్లమెంట్ నుంచి గెలిపించమని మిమ్మల్ని కోరుతూ ఆగమాగమైతే అడిబడి వైపోతాం ఆయన నేను చెప్పిన తెలంగాణ తెస్తాను మీ బిడ్డగా నేను మళ్ళా చెప్తా ఉన్నా మీ ఆశీర్వచనంతో గ్యారంటీగా ఈ రాష్ట్రంలో మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ తెస్తా మా రైతాంగాన్ని అంతా అన్ని వర్గాల ప్రజలనంతా కాపాడతా మా దళిత బిడ్డలకు మళ్ళా దళిత బంధు కూడా ఇచ్చి తీరుతా మీ ఆశీర్వాదంతో ముందుకు సాగుతానికి మనవి చేస్తూ ఇంత పెద్ద సంఖ్యలో ఏ సిటీ పక్కకు లేకపోయినా ఏ టౌన్ పక్కకు లేకపోయినా ఇంత పెద్ద ఎత్తులో ఈ సభకు తరలివచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ గట్టిగా చెప్పాలి జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ ధన్యవాదాలు